అంబిక సుభాష్తో మాట్లాడుతూ 1 మినిట్లో తప్పించుకున్నాను, కొంచెం అయితే దొరికిపోయి ఉండేదాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అంబిక సుభాష్తో మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత అక్కడికి లక్ష్మి వచ్చి అంబిక వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటే అలా చూస్తున్నావని చెప్పి అంబిక అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, నేను ఒక విషయం అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి. విహారీ గారు మీ అన్నయ్య గారి కేసుకి సంబంధించి పటాన్చెరు అవతలున్న హాస్పిటల్కి వెళ్ళారు కదా, అక్కడికి మీరు కూడా వచ్చారు అని లక్ష్మి అంటూ ఉంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అసలు మా అన్నయ్య చనిపోయిన కేసుకి నాకు ఏంటి సంబంధం అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, సంబంధం లేకపోతే సరే, కానీ ఒకవేళ సంబంధం ఉందని తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మిమ్మల్ని విడిచిపెట్టను. ఇప్పటి వరకు మీరు చేసిన కుట్రలేవి కూడా నేను విహారీ గారి ముందు బయటపెట్టలేదు. కానీ వాళ్ళ నాన్నగారి మర్డర్ కేసులో మీ ప్రమేయం ఉందని తెలిస్తే మాత్రం వెంటనే నేను విహారీ గారికి చెప్పేస్తాను అంటూ లక్ష్మి అంబికకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.